పవన్ కళ్యాణ్ విచిత్రమైన వ్యాఖ్యలతో దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ఈ రాష్ట్రంలో రైతులు నడ్డి విరగ్గొట్టాడు రాష్ట్రంలో రైతాంగం మొత్తం కూడా ఈరోజు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు గడచిన ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ధాన్యపు గింజను ప్రభుత్వమే కుంటుంది అని చెప్పి ప్రతి ధాన్యపు గింజ కల్లాల్లో కళ్లాల్లోకి అధికారులు వెళ్ళి వ్యవసాయ అధికారులు ఆ ధాన్యాన్ని పరిశీలించి ప్రతి ఒక్క ధాన్యపు గింజను కూడా కొనుగోలు చేసి అకౌంట్లో నేరుగా ఆ మద్దతు ధరను అలాగే గోనె సంచుల ధరణం రవాణా ధరణం హమాలీల ధరను కూడా యాడ్ చేస్తూ ఆ డబ్బులన్నీ కూడా అకౌంట్లో వేసినటువంటి అద్భుతమైనటువంటి రోజు రైతన్నకి పంట పండించడానికి ఒక సహాయంగా ఎక్కడ అప్పు దొరకనటువంటి రైతన్నకి అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి రైతునికి నేను పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తాను అని చెప్పి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిన జగనన్న ఇలా వ్యవసాయం పట్ల ప్రత్యేక దృష్టి సారించినటువంటి జగనన్న విత్తనం నుంచి విక్రయం వరకు పూర్తి బాధ్యతలు తీసుకున్నారు మరి రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా అన్యాయమే జరిగింది ఉదాహరణకి శ్రీకాకుళంలో ఎనిమిది లక్షల టన్నుల వరకు ధాన్యాన్ని పండిస్తే కనీసం ఐదు లక్షల టన్నులు కూడా కొనుగోలు చేయాలి ముఖ్యంగా నేను గమనిస్తున్నది శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ఈ ప్రాంతాల్లో అలాగే గోదావరి జిల్లాల్లో అలాగే కృష్ణా గుంటూరు ఆ ప్రాంతాలకు సంబంధించి సన్న రకాలు విపరీతంగా పండించాయి ప్రభుత్వమే ప్రోత్సహించింది అచ్చెన్నాయుడు మరి వ్యవసాయ శాఖ మంత్రిగా సన్న రకాలని మేము ప్రోత్సహిస్తున్నాం మీరు పండించండి వాటికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పాడు ఆయన మాట ప్రకారం కూడా చాలామంది సన్న రకాలు వేశారు సన్న రకాల్లో ముఖ్యంగా పన్నెండు వందల ఇరవై నాలుగు మార్తేరు సాంబా ఒకటి పన్నెండు వందల అరవై రెండు ఆర్ఎన్ఆర్ సాంబా ఆర్ఎన్ఆర్ ఒకటి బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు జేజేఎల్ పదిహేడు తొంభై ఎనిమిది ఎన్ఎల్ఆర్ ముప్పై నాలుగు నలభై తొమ్మిది అంకుర్ సోనం అండ్ సూపర్ ఇవి రకరకాల ప్రా నేమ్స్తో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఇవి పండించడం జరుగుతుంది ప్రత్యేకంగా వీటికి ఇంగ్లీష్లో కూడా ఎక్స్పోర్ట్ సూపర్ ఫైన్ వెరైటీస్ అంటాం సన్న రకాలు అంటాం ఈ సన్న రకాలకి మద్దతు ధర జగన్ అన్న రెండు వేల ఎనిమిది వందలు తొమ్మిది వందల వరకు ప్రకటించుతాం రెండు వేల తొమ్మిది వందలు కొనుగోలు చేయటం జరిగింది ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేడు వందలు పద్దెనిమిది వందలుకి పడిపోయి నిన్న నేను చాలా ప్రాంతాల్లో తిరిగాను కళ్ళాలకు వెళ్ళాను రైతులను స్వయంగా కలుసుకున్నాను కారులో వస్తూ వస్తూ కూడా ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు ప్రాంతాల్లో కూడా అక్కడే పొలాల దగ్గరికి వెళ్ళి కనుక్కోవటం జరిగింది వాళ్ళను వాళ్ళతో మాట్లాడితే వచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ప్రాంతాల్లో ముప్పై నుంచి నలభై శాతం వరకు ఇంకా సన్న రకాలు రైతుల వద్దనే ఉన్నాయి పొలాల్లో ఉన్నాయి గోదావరి జిల్లాల్లో కూడా ముప్పై శాతం పైచిల్కు నలభై శాతం వరకు గోదావరి జిల్లాల్లో కూడా ఉన్నాయి మరి అలాగే ఇకపోతే కృష్ణా గుంటూరు ఆ ప్రాంతాలకు వెళ్తే యాభై శాతం వంద శాతం కూడా ఉన్నాయి సన్న రకాలు ఈ సన్న రకాలని చాలా ప్రా మధ్యతరగతి నుంచి ఎగువ మధ్యతరగతి పెద్ద పెద్ద ఫ్యామిలీస్ వరకు కూడా ఈ రకాలను వాడతారు వివిధ రకాలమైనటువంటి వంటకాల్లో కూడా ఈ సన్న రకాలను వాడతారు చాలా విలువైనటువంటివిగా ప్రాధాన్యత ఇస్తారు ప్రజలు మరి ఇటు ధర ఎందుకు లేదు ప్రజలు చూస్తే అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన సన్న రకాలకి ధర లేదు ధర లేక రైతన్న ఈరోజు గగ్గోలు పెడుతున్నాడు ప్రతి కళ్ళంలో కూడా నేను అన్న మాటలు వాస్తవాలు కాదు పరిశీలించమని కోరుతున్నాను నేను ఎలా అయితే వెళ్ళి చూశానో అధికారులకి అవకాశం లేదు వెళ్ళినా డబ్బులు లేవు లిమిట్స్ పెట్టేసి క్లోజ్ చేసేసినారు దానిమంతా కొనుగోలు చేసామన్నారు అసలు నేను ఈ ఇంటర్వ్యూ ప్రారంభిస్తూ పవన్ కళ్యాణే దీనికి ప్రధాన కారకుడు అని అన్నాను దానికి కారణం ఏంటంటే ఆలోచన లేని విధానంతో కనీసం అవగాహన లేకుండా సీజ్ ద షిప్ అన్నావు కాకినాడలో నువ్వు సీజ్ ద షిప్ అన్నటువంటి మాట నాకు తెలిసి ఆ షిప్ కోసం పనామా షిప్ అది స్టెల్లా షిప్ అక్కడ దానికి ఇచ్చుమిచ్చు మూడు ఎంతో ఫైన్ పడిందని విన్నా దాని మీద సిట్ వేస్తామని ఏర్పాటు చేశాడు సిట్ వేస్తామని చెప్పారు సిట్ ద్వారా దర్యాప్తు జరుగుతుందని చెప్పారు సిట్ ద్వారా అసలు పీడిఎస్ రైస్ ఎక్కడివి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి ఎవరి ఖజానాలోకి వెళ్ళాయి అసలు మనోహర్ సంబంధిత మినిస్టర్ ఫర్ సివిల్ సప్లైస్ ఏమైనా రిపోర్ట్ ఇచ్చారా అసలు సీజ్ ది సీజ్ ఎక్కడుంది షిప్ వ్యవహారం గురించి ఎందుకు చల్లబడిపోయింది దీన్ని ఎవరు చల్లార్చారు దీనికి అసలు కారకులు ఎవరు చెప్పారా సిట్ రిపోర్ట్ ఏమైనా ఉందా మన దగ్గర ఇస్తారా ఇవ్వగలరా పోని మాట్లాడారు మీరు మాట్లాడినటువంటి మాటల వల్ల నిర్వాహకం వల్ల ఈ ఇదే సన్నరకాలని బ్రహ్మాండంగా ప్రతి రైతన్న కూడా ఈ రాష్ట్రంలో కాకినాడ పోర్ట్ నుంచి విశాఖపట్నం పోర్ట్ నుంచి విస్తారంగా ఎక్స్పోర్ట్ మార్కెట్ జరిగింది ప్రభుత్వం కొనుగోలు చేయగా మిగిలిన మిగిలిన ధాన్యాన్ని ముఖ్యంగా ఈ సన్నరకాలని ఎక్స్పోర్ట్ మార్కెట్ బ్రహ్మాండంగా ఉండేది రెండు వేల తొమ్మిది వందలు రెండు వేల ఎనిమిది వందల వరకు ఎక్స్పోర్ట్ మార్కెట్కి అమ్మకాలు జరిగేవి కానీ ఈరోజు ఏది అమ్మకాలు ఆగిపోయినాయి ఎందుకే కేవలం సీజ్ ది షిప్ అన్న కారణంగా ఎక్స్పోర్ట్స్ అన్నీ ఆగిపోయినాయి ఎక్స్పోర్ట్స్ ఆగిపోవటం వల్ల ఈ ధాన్యం అన్ని కళ్ళల్లో మిగిలిపోయింది అందుకే నేను చెప్పాను దీనికి ప్రధాన కారకుడు పవన్ కళ్యాణ్ నోటి దురదుంది కదా అధికారం ఉంది కదా అని ఇష్టానుసారం మాట్లాడితే ఇలాగే జరుగుతుంది రైతులు నడ్డి విరగొట్టారు ఈరోజు ఏం చెప్తారు మిస్టర్ పవన్ కళ్యాణ్ మీకు అధికారం ఇచ్చింది ఆ రోజు ముప్పై ఒక్క వేల మంది మహిళలు అదృశ్యమైనారు కేంద్ర నిఘా బృందాలు చెప్పాయి వాళ్ళని అందరినీ వెనక్కి తీసుకురాలేకపోతుంది ప్రభుత్వం అన్నావు మరి నువ్వు ముఖ్యం నువ్వు ఈరోజు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యావు కదా గెలిచావు కదా ఈ మాట చెప్పి ఇంచుమించు సంవత్సరం ఉన్నారు కాలం అయింది కదా ఏం చేస్తున్నావు గాడుదలు కాస్తున్నావా ఏమో ముక్ ముప్పై ఒక్క వేల మంది మహిళలు అదృశ్యమైన వాళ్ళు ఎక్కడున్నారో తెచ్చావా అసలు తెస్తావా అసలు నిజమేనా నాకు చెప్పు సమాధానం ఒక కౌన్సిల్ మెంబర్గా నీకు అడుగుతున్నా అది నిజమా అబద్ధం ఇప్పుడు చెప్పాలి క్లారిటీ లేదు ముప్పై ఒక్క వేల మంది మహిళలు ఏం తప్పకోలేదు నేను అబద్ధమని అంటావా ఒకవేళ ముప్పై ఒక్క వేల మంది మహిళల అదృష్టమైతే వాళ్ళని తెచ్చి మాకు ప్రజలకు అప్ప చెప్తావా వాళ్ళ తల్లిదండ్రులకు అప్పు చెప్తావా జైడు జై సనాతన ధర్మం ఏదో మా నాన్న సిగరెట్ తాక్కోమన్నారు దీపంలో ముట్టించుకోమన్నారు ఆవు మాంసం ఎంత తినాలంటే అంత తినేయచ్చు సనాతన ధర్మం గురించి మాట్లాడుతాం ఈరోజు తిరుపతిలో సుమారు రెండు వందల చెల్లి రెండు వందల వరకు ఈరోజు గోవులు మరణించేది ఇది ఎప్పుడు చరిత్రలో జరగలేదు గోశాల నిర్వాహకం ఎలా ఉందో చూడండి సనాతన ధర్మాచారి తాలూకా విధానాలు చూడండి ఈ కూటమి ప్రభుత్వంలో ఈ రోజు వరకు అధికారంలోకి వచ్చి హత్య రాజకీయాలు అంతమందిని చంపారు నడురుడు మీద కేసులు ఇలా మాట్లాడితే వెంటనే కేసు నా మీద కూడా రాష్ట్రంలో చాలా కేసులు కట్టేసింది చేసుకోండి అరెస్ట్ చేసుకోండి నేను ఇప్పుడు ఓపెన్గా తిరుగుతున్నాను కదా నేనేదైనా నేరం చేస్తే అరెస్ట్ చేయండి అడగటమే తప్పు అయితే కొంత మాట్లాడటమే తప్పు అయితే అరెస్ట్ చేయండి ఎందుకు లేట్ చేస్తున్నారు నేను ఏమైనా అవినీతి చేశాను అక్రమాలు చేశాను భూదందాలు చేశానా అధికార దుర్వినియోగం చేశాన తీయండి ఊరికే చెప్పడం కాదు లోపల అయ్యారు అయ్యండి అయ్యా నేనేం తప్పు చేశానో తీసి వేయండి అయ్యా అడిగితే వేస్తారా ప్రశ్నిస్తే వేస్తారా కౌన్సిల్ మెంబర్గా నాకు అర్హత లేదా ప్రజా కొంత మాట్లాడి ప్రతిపక్షం నుంచి మాట్లాడే అర్హత మాకు లేదా ఎలాగూ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యక్ష ప్రతిపక్ష హోదా ఇవ్వమంటే ఇవ్వలేదు ఆయన మాట్లాడతారని మీకు భయం ఆయన బడ్జెట్ మీద వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పరు ఒక్కడ కూడా రియాక్ట్ అవ్వలేదు కౌంటర్ ఇవ్వలేదు ఈరోజు మా గొంతు నొక్కి మాకు జైల్లో వేయాలని చూస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా జైలు వేస్తే జైల్లో భయపడేది ఎవరు లేరు అదిరేది బెదిరేది ఎవరు లేరు ఇక్కడ